Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరగడం జరుగుతుంది. మార్నింగ్ ఫైవ్ నుంచి అయితే స్టార్టింగ్ అవుద్ది, పదకొండు వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ పదకొండు వరకు అయితే ఉంటుంది. ఈ సంత ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు వస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సంతలోకి అయితే వర్షం కంటిన్యూగా వర్షం పడడం వల్ల అయితే సంత అయితే చాలా నెమ్మదిగా ఉంది. ఎక్కడ ఆవులు అయితే అక్కడే ఉన్నాయి. మార్కెట్ అయితే డల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వారం అయితే సంతలోకి అయితే వచ్చాము. మీ అందరి కోసం అయితే వీడియో చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. చాలా పొట్టిగా ఉంది ఇది. ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బీడ్ ఇది. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రోజుకి ఆరు లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. సెకండ్ లాక్టేషన్ ఇది, ప్యూర్ జెర్సీ ఇది. ఇంకైతే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంది ఈ ఆవు. పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, గిరిది జెర్సీ గిరి క్రాసు, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ గిరి కాదు, క్రాసు. ఆవు అయితే చాలా పెద్దది ఇది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. గిరి కాబట్టి కొంచెం చూసుకొని కొనుక్కోవాలి, ఎందుకంటే గిరి అయినా సరే కొంచెం అలద అయితే ఉంటుంది నాకు తెలిసి. కాబట్టి గిరి కొనేటప్పుడు కంపల్సరీ చెక్ చేసుకొని కొనుక్కోవడం అయితే నా ఒపీనియన్ మంచిది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము ఫ్రెండ్స్. ఈ లోపు అయితే మీరైతే నా ఛానల్ అయితే కంపల్సరీ ఒక వీడియో చూడగానే అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, గిరు. ఈ ఆవు కూడా గిరు. వన్ మంత్ అయితే ఈనిందని చెప్తున్నారు. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుంది పొద్దున్న సాయంత్రం కలిపి అని చెప్పడం జరిగింది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. గట్టిగానే చెప్తున్నారు రేట్ ఫ్రెండ్స్. ఎవరు కూడా చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను లేట్గానే రిప్లై ఇస్తాను. చాలామంది బ్రదర్స్ నాకు అడుగుతున్నారు రిప్లై ఇవ్వట్లేదని. కంపల్సరీ అయితే నేను రిప్లై అయితే ఇస్తాను. వర్షం కారణంగా అయితే సంత అయితే డల్గా అయితే ఉంది, బురద బురదగా ఉంది. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ ఇది, సెకండ్ లాక్టేషన్ ఈ ఆవు, pure Jersey friends, medium size ఆవు. ఇంతకుముందు ఈతలు ఐదు ఐదు చొప్పున రోజుకి పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక దగ్గర అయితే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే టైం అయితే ఉంది. రేట్ అయితే గట్టిగానే చెప్తున్నారు ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఆవు చూసి అయితే మనం బేరం అయితే చేసుకోవాలి. దాని capacity, milking capacity, height, size బట్టి అయితే మనం చెక్ చేసుకొని బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఈ ఆవు లెక్క అయితే.
ఇక పక్కనే బేరం అవుతుంది. యావైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. పాలు అయితే ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు పొద్దున్న సాయంత్రం. యావైతే చూడండి, చూడిది ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇంక దగ్గర వన్ మంత్ అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంది. ఆవు అయితే చాలా బలం తక్కువ మీద ఉంది. ఇది చూడండి, థర్డ్ లాక్టేషన్ ఆవు, ప్యూర్ జెర్సీ, చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్. ఇంకా వన్ మంత్ అయితే ఎండడానికి అయితే టైం ఉంది. థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా వన్ మంత్ అయితే ఎండడానికి అయితే టైం ఉంది అని చెప్తున్నారు. ఏవైతే చూడండి, ప్యూర్ జెర్సీ ఇది ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. వన్ మంత్ అయితే ఈనిందని చెప్తున్నారు. మొగదోడ ఆవు అయితే చాలా పెద్ద friends, pure Jersey, first lactation. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ పాలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు పొద్దున్న సాయంత్రం కలిపి. రేట్ చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవుకి తండేలపేట నుంచి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు. ఈ ఆవుకి మంచి జాతా ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవైతే చూడండి, సెకండ్ లాక్టేషన్, రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు పొద్దున్న సాయంత్రం కలిపి. హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి కొనేటప్పుడు చేసి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే దూడలేని ఆవులు అయితే ఖచ్చితంగా పాలు ఇస్తుంది ఇవ్వదనే విషయం అయితే మనం చెప్పుకోలేం కాబట్టి దూడలేని ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ చెక్ చేసుకొని కొనుక్కోండి. తర్వాత కొనే తర్వాత మనం ఇబ్బంది పడకూడదు. రేట్ అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఇది ఐదో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. రీసెంట్ అయితే దూడ చనిపోయిందని చెప్తున్నారు. టెన్ డేస్ అయిందని ఈయన. పాలు అయితే మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు పొద్దున్న సాయంత్రం కలిపి. దూడ అయితే ప్రజెంట్ లేదు, చనిపోయింది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇరవై వేలు చెప్పారు. ఇది జెర్సీ గిరి క్రాస్. ఇది ఫైనల్ అయితే సిక్స్టీన్ థౌజండ్కి ఇస్తారు. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆడదూడ ఫ్రెండ్స్, ప్యూర్ గిరి కాదు, మీడియం సైజ్ ఆవు. వన్ మంత్ అయిందని చెప్తున్నారు ఈయన, కానీ టూ మంత్స్ దూడ అయితే ఉంటుంది. అది వయసు, దాని వయసు అయితే టూ మంత్స్ అయితే ఉంటుంది. ఫైనల్లీ పదహారు వేలకి అయితే ఇస్తారు ఆవు ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఆవు ఆవులు అయితే చాలా డల్లుగా అయితే ఉన్నాయి. ఎక్కడ ఆవులు అయితే అక్కడ ఉన్నాయి, సేలింగ్ అయితే లేదు. వర్షం కారణం కంటిన్యూగా సైక్లోన్ ప్రాబ్లం వల్ల అయితే త్రీ డేస్ నుంచి కంటిన్యూ వర్షం పడుతున్న వల్ల అయితే ఇక వ్యాపారం అయితే డల్లుగా అయితే ఉన్నాయి. ఎక్కడ ఆవులు అయితే అక్కడే ఉన్నాయి. మార్కెట్ అయితే డల్లుగా అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి, నాటావ్. ఇది నాటావ్ దగ్గర మీకు చూపించమని తీసుకొచ్చాను. రేట్ అయితే ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై వేలు. మగదోడ ఫ్రెండ్స్. పాలు అయితే ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర చొప్పున రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ప్యూర్ నాటావ్ ఫ్రెండ్స్ ఇది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఇది.
చాలామంది రెస్పాన్స్ అవుతున్నారు, రిప్లై వస్తున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks వాళ్ళందరికీ. ఇది ఈ వారం సంత. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి.